Welcome to Chakri bulls. Mahanandi new category విభాగానికి వచ్చిన ఎడ్ల జతల వివరాలండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు చల్లా వెంకటహారిక గారు, కొత్తపల్లి గ్రామం, నంద్యాల రూరల్స్ మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలండి. మహానంది న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. చల్లా వెంకటహారిక గారు, కొత్తపల్లి గ్రామం, నంద్యాల రూరల్స్ మండలం, నంద్యాల జిల్లా వారు. మహానందిలో ఈరోజు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల జిల్లా వారు ఈరోజు జరగబోయే మహానంది న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ జత. న్యూ కేటగిరీ విభాగంలోనే ఎక్కడికి వెళ్ళినా ఒకటి రెండు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత అండి. అలాగే మొన్న సీనియర్స్ విభాగంలో కూడా మహానందిలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న గిత్త ఓనర్ వీర నరసింహారెడ్డి, అలాగే జూనియర్ గాంధీ ఎస్ఎస్ఆర్ బుల్స్ కంబైన్డ్ గా మొదటి బహుమతి సాధించాయి ఈ జత, ఈ గిత్తల జత ఓనర్. ఈ రోజు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి కూడా మంచి కాంపిటీషన్ జతతో రావడం జరిగింది బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల జిల్లా వారు. టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోటా శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు గ్రామం, పెద్దకాకాని మండలం, నంద్య గుంటూరు జిల్లా వారి జత మహానంది న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. ఇది కూడా న్యూ కేటగిరీ విభాగంలో హెవీ హెవీ కాంపిటీషన్ జత. మొన్న జరిగిన మేళ్ళ మేళ్ళచెరువు న్యూ కేటగిరీలో ఆర్కే బుల్స్తో కలిసి మొదటి స్థానంలో కొనసాగినటువంటి జత అండి. హై కాంపిటీషన్ జత, హెవీ కాంపిటీషన్ జత ఈ జత. మరి ఈరోజు మహానంది న్యూ కేటగిరీ విభాగంలో ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. T S R infra developers Saisiri construction తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు గ్రామం, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల జత అండి. ఈ గిత్తలకి నామకరణం కూడా చేయడం జరిగిందండి. T S R infra developer Sai Siri construction తోట శ్రీనివాసరావు గారు. మీరు చూస్తున్న గిత్త ధర్మ, అలాగే అక్కడ పడుకొని ఉన్న గిత్త కర్ణ అండి. న్యూ కేటగిరీలోనే హెవీ కాంపిటీషన్ జత మహానంది న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. మరి ఇవాళ మంచి బహుమతి సాధించాలని చక్రీ బుల్స్ నుంచి కోరుకుందాం. ఈరోజు కాంపిటీషన్ బాగా ఉంటుందండి. చూస్తూనే ఉండండి చక్రీ బుల్స్.
కర్ణ గిత్త తోటా శ్రీనివాసరావు గారి కర్ణ, అలాగే ధర్మ. మహానంది న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా and combines S S V traders Sheikh Maimunna గారు, మల్లెల గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత అండి. ఇది కూడా అధీరా అధీరాయ్ మీరు చూస్తున్న గిత్త న్యూ కేటగిరీ విభాగంలో మంచి ప్రదర్శనలు ఇస్తున్నటువంటి గిత్త అండి. మంచి బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి గిత్త జూటూరు రామకృష్ణారెడ్డి గారు. అలాగే మన anchor Sainath, young and dynamic anchor Sainath Reddy గారు అండి అధీరా. అలాగే షేక్ మైమున్నా మల్యాల వారు కంబైన్డ్ జత మంచి ప్రదర్శన ఇస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటి, రెండు, మూడు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి గిత్త. మరి ఇవాళ మహానంది సీనియర్స్ విభాగంలో ఏ బహుమతి సాధిస్తాయి ఇవే చూద్దాం. మీరు చూస్తున్న గిత్తె అధీరా, నిలబడిన గిత్త షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత. మహానంది న్యూ కేటగిరీ విభాగంలో మరో కాంపిటీషన్ జత కోటిరెడ్డి గారండి, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మహానంది న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. కోటిరెడ్డి గారండి, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. న్యూ కేటగిరీ విభాగంలో మరో కాంపిటీషన్ జత ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి గిత్తండి. కోటిరెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తల జత మహానంది న్యూ కేటగిరీ విభాగంలో పోటీకి రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ జతలు కూడా రావడం జరిగిందండి ఇవాళ. ఇవి మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని కోరుకుందాం Chakri bulls నుంచి.
ఆళ్లగడ్డ తాలూకా, నంద్యాల జిల్లా.
తలారి బార
బాలసర్వ.
తలారి బాలశరభయ్య గారండి, వనికెందిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మహానంది న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. తలారి పెద్ద శరభయ్య గారు, వనికెందిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత అండి. మహానందిలో ఈరోజు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత.
మహానందిలో ఉన్న పురాతన మర్రి వృక్షాలు. అలాగే ఇక్కడ కూడా ఒక జత ఉంది, చూద్దాం. మీరు చూస్తున్నటువంటి జత అండి, నడిపి సిద్ధయ్య గారి కొడుకు దస్తగిరి బాషా గారు, ఎంగల్రెడ్డిపేట గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత అండి. ఈరోజు మహానందిలో జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. మహానందికి దగ్గరలో ఉన్న బండి ఆత్మకూరు నుంచి రావడం జరిగిందండి ఈ జత. సిద్ధ నడిపి సిద్ధయ్య గారి కొడుకు దస్తగిరి బాషా గారు, బండి ఆత్మకూరు గ్రామం, ఎంగల్రెడ్డిపేట గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా
ఇవాళ కట్టే.
అవసరం అవసరం అది ఆరు రంగు
వారండి. ఆరు బల్లపల్లి.
ఇది ఆరు బంకలు.
మొన్న జరిగిన న్యూ కేటగిరీ ఓంకారంలో జరిగిన న్యూ కేటగిరీ విభాగంలో కూడా పాల్గొనడం జరిగింది. మీరు చూస్తున్న లెఫ్ట్ సైడ్ గిత్త ఆరు పళ్ళలోనే ఉండి ఈరోజు న్యూ కేటగిరీ రావడం జరిగిందండి. ఈరోజు జరగబోయే న్యూ కేటగిరీ విభాగం హోరాహోరీగా ఉంటుందండి. మంచి కాంపిటీషన్ జతలు రావడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారు మంచి కాంపిటీషన్ జత. అలాగే T S R infra developers Sai Siri construction Thota Srinivasarao గారు హెవీ కాంపిటీషన్ జత. ధర్మ అలాగే మొన్న మేళ్ల చెరువులో కూడా ఆర్కే బుల్స్తో కలిసి సమానంగా ఒకటి రెండు స్థానాల్లో కొనసాగినటువంటి జత, బహుమతులు సాధించినటువంటి జత అండి. అలాగే కోటిరెడ్డి గారు సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు, వాళ్ళు కూడా మంచి కాంపిటీషన్ జత. అలాగే డి రంగాపురం జుటూరు రామకృష్ణారెడ్డి గారు, D Rangapuram combines S S V traders Malyala వారు కూడా మంచి కాంపిటీషన్ జత. అలా దాదాపు నాలుగు కాంపిటీషన్ జతలు రావడం జరిగింది. ఇవాళ పోటీ కూడా హోరాహోరీగా ఉండబోతుంది. చూస్తూనే ఉండండి. Chakri bulls నుంచి లైవ్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.